Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దావీదు రాసిన కీర్తన, మొదటి కీర్తన రెండవ వచనములో ఈ రీతిగా భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అంట. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఏ వ్యక్తి అయితే చదువుతాడో, దేవుడి వాక్యం పట్ల ఏ వ్యక్తికైతే శ్రద్ధ ఆసక్తి ఉండిద్దో అతని జీవితము ఆశీర్వాదకరంగా ఫలభరితంగా ఉంటుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనం కింద చూస్తే చూడండి, కిందే ఉంటుంది, అతడు నీటి కాలువను ఏరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఏ వ్యక్తి అయితే దేవుడి యొక్క ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానిస్తాడో అతడు ఒక చెట్టు వలె ఫలిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఒక చెట్టు నీటి కాలువను ఏరున నాటబడిన చెట్టు ఎలాగా ఆ యొక్క నీరు యొక్క సారం తీసుకొని ఫలిస్తుందో, ఆ పచ్చదనాన్ని ఇస్తుందో, ఫలాలు ఇస్తుందో, అలాగే దేవుడి యొక్క వాక్యాన్ని చదివే వ్యక్తి యొక్క జీవితం కూడా ఫలభరితముగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మార్చబడింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, వాక్యములో ఉన్న బలం అతనిలో పొందుకుంటూ ఉంటాడు. అప్పుడు అతడు చేయుదంతయు సఫలమైద్దంట. ఏ వ్యక్తి అయితే దివారాత్రములు వాక్యము చదువుతూ ఆ వాక్యానుసారంగా నడుచుకుంటాడో ఆ వ్యక్తి ఏ పని తలంచినా ఏది చేసినా అది సఫలము అయింది, విఫలము కాదు, సఫలముగా మార్చబడింది. అంటే ఆశీర్వాదకరంగా మార్చబడింది, దీవెనకరంగా మార్చబడింది. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనమందరం కూడా దేవుడి యొక్క ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని మనం ధ్యానిద్దాం. దేవుడి వాక్యములో ఉన్న బలాన్ని, శక్తిని మనం పొందుకుందాం. రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా మొదటిగా చేయవలసింది ఏంటంటే వాక్యాన్ని ధ్యానం చేయాలి. వాక్యములో ఉన్న బలము పొందుకోవాలి. ఆ వాక్యానుసారంగా తన జీవితము ముందుకు కొనసాగించుకున్నప్పుడు ఒక చెట్టు ఎలా ఎదుగుతుందో, ఫలిస్తుందో, ఆకు వాడక తన కాలమంతా కూడా ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందంట. మనము కూడా మన విశ్వాస జీవితంలో మనము కూడా ఫలిస్తూ ఉంటాం, అధికంగా ఫలిస్తూ ఉంటాం. ఫలించే అనుభవంలోకి మనం వెళ్ళాలి. కాబట్టి ప్రేమైన దేవుడి బిడ్డలారా, దావీదు వలె దావీదుకు కూడా ఈ అనుభవం ఉంది. దావీదు కూడా అన్ని విధాలుగా ఫలిస్తూ ముందుకు జీవి వెళ్ళాడు. కాబట్టి మనము కూడా దివారాత్రంలో ఆయన ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ, ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకుందాం. అప్పుడు ఎన్నో మేలులు, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తాయి. ఆకు వాడక తన కాలమంతా ఫలించిద్దంట. తన కాలమంతా కూడా మనం కూడా.